ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
అన్ని కొత్త కార్లే, ఇంకా షోరూమ్ నుంచి కూడా బయటకి రాని కార్లు అన్నీ నీటి పాలయ్యాయి. అందులో ఈవీ వెహికల్స్ కూడా ఉన్నాయి. ట్రాలీ ఆటోలు, హెవీ వెహికల్స్ ఏ ఒక్కటి కూడా మిగల్లేదు. స్టాక్ యార్డుల్లో పడవల్లా తేలిపోయాయి. దూరం నుంచి చూస్తే అవి కార్లా లేక బోట్లా అన్నట్టుగా ఉన్నాయి ఆ దృశ్యాలు. టాటా, హుండాయ్, బెంజ్ ఇలా అన్ని కంపెనీల కార్లది అదే దుస్థితి.
బుడమేరు ఎంత నష్టం చేసిందో ఈ దృశ్యాలే ఉదాహరణ. ముస్తాబాద్లోని కార్ల స్టాక్ యార్డ్ దగ్గర ఇదే పరిస్థితి. అన్నీ కొత్త కార్లే, అన్నీ లగ్జరీ వెహికల్సే, అన్నీ బుడమేరు ఉగ్రరూపానికి ఇలా నిలువునా మునిగిపోయి కనిపిస్తున్నాయి. ఓపెన్ ఏరియా కావడంతో వరద నిమిషాల్లో ముంచెత్తింది. ఫలితంగా 2 రోజులుగా కార్లన్నీ నీళ్లలోనే నానుతున్నాయి. ఇందులో ఈవీ వెహికల్స్ కూడా ఉన్నాయి. ట్రాలీలు, మినీ ట్రాలీలు, హెవీ వెహికల్స్ చాలానే ఉన్నాయి. వందలాది వాహనాలు నీళ్లల్లో పడవల్లా తేలాయి. ముస్తాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న అన్ని కంపెనీల గోడౌన్లలో పరిస్థితి ఇలాగే ఉంది. టాటా, హుండై ఇలా అన్ని బ్రాండ్ల కార్ల గోడౌన్లలో ఇదే సీన్ కనిపిస్తోంది. ఇందులో ఎన్ని పనికొస్తాయో, ఎన్ని స్క్రాప్ కిందికి వెళ్తాయో తెలియదు. కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగిందని చెబుతున్నారు. 2 ఎకరాల్లో ఉన్న యార్డులో ఒక్క కారు మిగల్లేదు. అన్ని టైర్ల లోతులో ఉన్నాయి. కొన్ని బ్యానెట్ వరకు మునిగాయి. కళ్ల ముందే నీళ్లు చుట్టుముడుతుంటే అక్కడ పనిచేసే సిబ్బంది నిస్సహాయంగా చూస్తూ ఉండిపోయారు. హెలికాప్టర్ల ద్వారా వాళ్ళని రెస్క్యూ చేశారు. ఈ కార్లలో ఎన్ని పనికొస్తాయో తెలియదని చెబుతున్నారు. విజయవాడ నగరాన్ని బుడమేరు ఏ స్థాయిలో కుదిపేసిందో కార్ల గోడౌనే ఓ ఉదాహరణ. మరోవైపు నందిగామ దగ్గర ఐతవరం నేషనల్ హైవేని మున్నేరు ముంచేయడంతో కొన్ని వాహనాలు కొట్టుకుపోయాయి. వాటిని క్రేన్ల సాయంతో బయటికి తీస్తున్నారు. సుమారు 10 కార్లు కొట్టుకుపోయి దూరంగా పంట పొలాల్లో ధ్వంసమై కనిపించాయి. బురదలో కూరుకుపోయిన వాహనాలను వెలికితీశారు. వీటిలో ఏవీ పనికిరావని చెబుతున్నారు. ప్రస్తుతం ఐతవరం దగ్గర వాహనాల రాకపోకలను అనుమతిస్తున్నారు. నిలిచిన వెహికల్స్ ని పోలీసులు దగ్గరుండి ఒకదాని వెంట ఒకటి పంపిస్తున్నారు. రోడ్డుపై బురద పేరుకుపోవడంతో బండ్లను నెమ్మదిగా దాటిస్తున్నారు.